హారికలో క్యూరియాసిటీ బాగా పెరిగిపోతోంది. అబ్బా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? 8 o'clockకి వాళ్ళు వచ్చేస్తున్నారని వార్డెన్ చెప్పింది కదా, ఇంకా రాలేదేంటి అని తనలో తానే అనుకుంటూ ఎదురు చూస్తోంది. సరిగ్గా అప్పుడే వాచ్మెన్ వార్డెన్ జలజమ్మకు సిగ్నల్ ఇస్తూ వచ్చేస్తున్నారు అని విజిల్ ఊదాడు. వార్డెన్ జలజమ్మ ఫ్లవర్ బుకే పట్టుకుని ముందుకు వెళ్ళి నిలబడింది. జబ్ జబ్ అని శబ్దం చేస్తూ ఫాస్ట్గా రెండు కార్లు వచ్చి ఆగాయి. ఎవరో కారులో నుంచి దిగారు. జలజమ్మ welcome చెప్తూ ఫ్లవర్ బొకే ఇచ్చింది. కానీ హారిక వెనక ఉండడంతో ఇదంతా కనిపించక అందరినీ తప్పుకుంటూ ఇంత మంచి పని చేస్తోంది ఎవరో చూడాలని ఆత్రంగా ముందుకు వచ్చి చూస్తోంది. సంతోష్, నువ్వా ఇంత మంచి ఆలోచన చేసింది? నీకు వచ్చిందా ఇలాంటి ఆలోచన? నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసే అంత పెద్ద బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నావా అని తనలో తానే అనుకుంటూ హాస్టల్లోకి వస్తున్న సంతోష్ని ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టి చూస్తోంది హారిక. నిజమా కాదా అర్థం కాక సంజయ్ హారిక ముందుకు వచ్చి ఏంటి అలా చూస్తున్నావు అన్నట్లు సైగ చేస్తూ హారికకి మాత్రమే కనిపించేలాగా తను పెట్టుకున్న బ్లాక్ స్పెట్స్ కొంచెం కిందకి అని కన్ను కొట్టాడు. అది చూసి హారిక కొంచెం ఇబ్బంది పడుతూ తనకు సంజయ్ కన్ను కొట్టడం ఎవరైనా చూసారేమోనని అటు ఇటు చూస్తోంది. వార్డెన్ జలజమ్మ వాళ్ళ హాస్టల్ అంతా తిప్పి చూపిస్తోంది సంజయ్కి. ఒసేయ్, నీకు ముందే తెలుసు కదా సంతోష్ మన హాస్టల్కి డొనేషన్ ఇవ్వడానికి వస్తాడని అడిగారు దీప, నాని హారికని డౌట్గా చూస్తూ. ప్రామిస్, అస్సలు నాకు తెలీదు, తెలిస్తే మీకు చెప్పకుండా ఉంటానా అంది హారిక ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. చాలేవే డ్రామాలు, వాడితో పాటు నిన్నంతా బైక్ మీద తిరిగావు, నీతో చెప్పకుండా ఉంటాడా ఏంది, నాటకాలాడమాకు అంది దీప మూతి తిప్పుకుంటూ. షటప్ దీప, నాకు తెలియదంటే నమ్మవేంటి అంది హారిక చిరుకోపంగా. మీ స్టూడెంట్స్ని కూడా నాకు పరిచయం చేస్తారా అన్నాడు సంజయ్ వార్డెన్ జలజమ్మతో. స్టూడెంట్స్ అందరూ హాయ్ చెప్పారు సంజయ్కి. హలో ఎవ్రీబడి, మీకు ఇక్కడ అకాడమిక్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఫుడ్ సప్లై బాగుంటుందా? నైట్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటున్నారా అని క్వశ్చన్స్ వేశాడు సంజయ్ స్టూడెంట్స్ యోగక్షేమాలు తెలుసుకుంటూ. All is fine sir, facilities అన్నీ బాగుంటాయి, ఫుడ్ సప్లై కూడా బాగుంటుంది, 24 అవర్స్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు అని స్టూడెంట్స్ అందరూ సమాధానం చెప్పారు సంజయ్ ప్రశ్నలకు. ఓకే, మీలో వెల్ స్టూడెంట్స్ అందరూ ముందుకు రండి అన్నాడు హారికాని దృష్టిలో పెట్టుకుని సంజయ్. వెనక్కి వెనక్కి వెళ్తూ దూరంగా నుంచున్న హారికాని చూసి ముందుకు రావే ఇప్పుడు అని మనసులో అనుకుంటూ.
ఫైనల్ ఇయర్ నుంచి ముగ్గురు, జూనియర్స్లో నుంచి ఇద్దరు ముందుకు వచ్చి నిలబడ్డారు. వారిలో హారిక కూడా ఉంది. గుడ్, అంటే మీరంతా బాగా చదివే స్టూడెంట్స్ అన్నమాట. మీకన్నా వెనకబడ్డ స్టూడెంట్స్ అందరికీ ఈ రోజు నుంచి మీరు 1 అవర్ ట్యూషన్ చెప్పండి. అలా కనుక మీరు చెప్తే వాళ్లకు చదువు రావడమే కాక మీకు కూడా ఐక్యూ పవర్ పెరుగుతుంది అంటూ హారిక దగ్గరికి వచ్చి, ఏంటే నా నుంచి దూరంగా వెళ్దామనుకుంటున్నావా అని అన్నట్లు సైగ చేస్తూ హారికాని చూస్తూ కనురెప్పలు ఎగరేశాడు సంజయ్. వీడు నాకు హింట్ ఇస్తూ నా ముందుకు వచ్చి అలాగే చూస్తున్నాడు. ఒరే నీకు దండం పెడతాన్రా, నా ఫ్రెండ్స్ అందరూ నన్నే చూస్తున్నారు, ఇప్పుడు నువ్వేమీ పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు అని మనసులోనే అనుకుంటూ తల కిందకి దించుకుని చూసి చూడనట్లు సంజయ్ని చూస్తోంది హారిక. హే you, నువ్వా? మొన్న కాలేజీలో అంత బాగా డ్యాన్స్ చేశావు కదా అన్నాడు సంజయ్ హారికాని చూస్తూ అందరిలో తనని మెచ్చుకుంటున్నట్లు యాక్ట్ చేస్తూ. ఒరేయ్ ఏంట్రా నువ్వు, ఏదో ఇప్పుడే నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లు ఏంట్రా ఆ ఎక్స్ప్రెషన్స్, కావాలనే అందరిలో అడుగుతున్నాడు ఈడియట్ అని మనసులో అనుకుంటూ, హా సార్ అవును అది నేనే అంది హారిక వచ్చి రాని నవ్వు నవ్వుతూ. వెరీ గుడ్, నీలో చాలా టాలెంట్ ఉంది. అసలు ఆ రోజు నీకు ఏదైనా పార్టీ ఇద్దామని అనుకున్నాను, కానీ నాకు చాలా అర్జెంట్ పని ఉండడం వల్ల వెళ్ళిపోయాను. ఇప్పుడు నీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు కాఫీకి వస్తావా అన్నాడు సంజయ్. హాస్టల్ స్టూడెంట్స్ అందరి మధ్యలో వార్డెన్ జలజమ్మ ఎదురుకుండా హారికాని చూస్తూ. వామ్మో, అసలు నీది బ్రెయినారా? నైట్కి నైట్ ఇదంతా చేశావా? బెట్లో గెలవడం కోసం, నన్ను నీతో కాఫీకి తీసుకువెళ్ళడం కోసం అందరిలో నన్ను కాఫీకి వస్తావా అని అడుగుతున్నావు. ఇప్పుడు నేను నో చెప్పే పరిస్థితుల్లో లేను. నీతో కాఫీకి వచ్చి తీరాలి, లేకపోతే మా వార్డెన్ నన్ను చంపేస్తుంది అని మనసులో అనుకుంటూ, ఓకే సార్, why not, వస్తాను అంది హారిక. నీ పని తర్వాత చెప్తాన్రా అని మనసులో అనుకుంటూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ నొక్కి నొక్కి మాట్లాడుతూ సంజయ్ వార్డెన్తో మాట్లాడుతూ, మీ హాస్టల్ మెయింటెనెన్స్ చాలా బాగుంది మ్యామ్, మా డొనేషన్స్ మీకు ఖచ్చితంగా అందుతాయి. మీరు పర్మిషన్ ఇస్తే మీ స్టూడెంట్ హారికాని నాతో పాటు కాఫీకి తీసుకువెళ్తాను. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి, పర్వాలేదు. తనలో చాలా టాలెంట్ ఉంది, అప్రిషియేట్ చేయడం కోసమే తీసుకువెళ్తాను అంటున్నాను అన్నాడు సంజయ్. అయ్యో సార్, మీరు ఇంతలాగా అడగాల, తీసుకువెళ్ళండి. మీరు తన టాలెంట్ని గుర్తించి ట్రీట్ ఇస్తాను అనడం మీ గొప్పతనం. మా స్టూడెంట్ హారిక అదృష్టం అంది వార్డెన్ జలజమ్మ పర్మిషన్ ఇస్తూ.
ఓసే మెంటల్, నా అదృష్టమేంటే నిన్ను నమ్ముకుని వీడితో బెట్టు కట్టాను, నువ్వేంటే ఇలా కరిగిపోయావు? ఇప్పుడు వీడు బెట్లో గెలిచాడు కాబట్టి వీడేం చెప్పినా నేను చెయ్యాలి. ఇప్పుడు వీడు ఏం చెప్తాడో ఏమో అనుకుంటూ సంజయ్ పెట్టిన కండిషన్ గుర్తు తెచ్చుకుంటూ చూస్తోంది హారిక. స్టాచ్యూలాగా అలాగే కదలకుండా నుంచున్న హారిక ఫేస్ మీద చిటికెలు వేశాడు సంజయ్. షాక్ నుంచి ఇంకా తేరుకోకుండా అలాగే చూస్తూ ఉన్న హారిక చెయ్యి పట్టుకుని స్టూడెంట్స్ అందరూ చూస్తూ ఉండగానే నవ్వుతూ బయటికి నడిచాడు సంజయ్, హారికతో సహా. బెట్లో గెలిచిన సంజయ్ హారికతో ఏం చేయించబోతున్నాడు? సంజయ్ చెప్పిన పని హారిక చేస్తుందా? ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.